పచ్చ జెండా ఊపేశారనేది దాని సారాంశం. దాని మీద మీ
అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అండి. మేము పోరాటం చేసాం. దేనికోసం పోరాటం చేసాం? ఈ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లో ఉంచాలి, వీలుంటే సేల్లో కలపాలని చెప్పి. ఏదైతే ప్రైవేటైజేషన్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉంటుండగా జరగదు, అలాంటివి లేవు, అవన్నీ ఫేక్ న్యూస్ అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాం. ఇది గట్టిగా గట్టిగా నిర్వాసితుల కోసం కూడా మాట్లాడడానికి నాకు స్కోప్ దొరకలేదు అక్కడ. ఎందుకంటే ప్రస్తుతానికి రేపు స్టీల్ మినిస్టర్ దగ్గరికి వచ్చినట్టుగా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలి అనేది ముందు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసిన తర్వాత, ప్లాంట్ నించో పెట్టుకున్న తర్వాత, తన కాల్ మీద తాను నించో పెట్టిన తర్వాత ఖచ్చితంగా మన వాదనలు వస్తాయి. మీకు ఎప్పుడు కూడా నేను మీ పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని కనుక మరి అన్ని భావం చూపించి తెలియజేస్తాను. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా కాదు, మన ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా, ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా వెళ్తున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ అదే. ఇది నించోబెట్టడం కూడా కార్మిక సోదరులు అలాగే ముఖ్యంగా నిర్వాసితులు ఉన్నారనే ఈ ఆవేదన అంతాన్ని కూడా ఈ సందర్భంగా తప్పనిసరిగా, అందుకే నా మీద భరోసా పెట్టండి చెప్పి తెలియజేస్తాను. నమస్కారం.
పచ్చ జెండా ఊపేశారనేది దాని సారాంశం. దాని మీద మీ
అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అండి. మేము పోరాటం చేసాం. దేనికోసం పోరాటం చేసాం? ఈ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లో ఉంచాలి, వీలుంటే సేల్లో కలపాలని చెప్పి. ఏదైతే ప్రైవేటైజేషన్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉంటుండగా జరగదు, అలాంటివి లేవు, అవన్నీ ఫేక్ న్యూస్ అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాం. ఇది గట్టిగా గట్టిగా నిర్వాసితుల కోసం కూడా మాట్లాడడానికి నాకు స్కోప్ దొరకలేదు అక్కడ. ఎందుకంటే ప్రస్తుతానికి రేపు స్టీల్ మినిస్టర్ దగ్గరికి వచ్చినట్టుగా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలి అనేది ముందు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసిన తర్వాత, ప్లాంట్ నించో పెట్టుకున్న తర్వాత, తన కాల్ మీద తాను నించో పెట్టిన తర్వాత ఖచ్చితంగా మన వాదనలు వస్తాయి. మీకు ఎప్పుడు కూడా నేను మీ పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని కనుక మరి అన్ని భావం చూపించి తెలియజేస్తాను. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా కాదు, మన ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా, ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా వెళ్తున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ అదే. ఇది నించోబెట్టడం కూడా కార్మిక సోదరులు అలాగే ముఖ్యంగా నిర్వాసితులు ఉన్నారనే ఈ ఆవేదన అంతాన్ని కూడా ఈ సందర్భంగా తప్పనిసరిగా, అందుకే నా మీద భరోసా పెట్టండి.